సత్య__హరిశ్చంద్రుడు ఇచ్చిన మాట కోసం రాజ్యాన్ని, భార్యని, బిడ్డని వదులుకొని కాటి కాపరిగా ఎందుకు మారాడో మీకు తెలుసా? ఒకనాడు ఇంద్రుని సభలో సత్య__హరిశ్చంద్రుడు అంతా నిజమే చెప్తాడు అని గొప్పగా చెప్పుకుంటున్నారు. దాంతో విశ్వామిత్ర మహర్షికి సత్య హరిశ్చంద్రుని పరీక్షించాలని అనిపించింది. వెంటనే వచ్చి తనకు ధనం కావాలని అడిగాడు. హరిశ్చంద్రుడు వెంటనే ఎంత కావాలంటే అంత తీసుకుని వెళ్ళమన్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇప్పుడు కాదు, తర్వాత తీసుకుంటాను అని చెప్పి వెళ్ళాడు. కొన్నాళ్ళకు విశ్వామిత్రుడు మళ్లీ తిరిగి వచ్చి తాను సృష్టించిన మాతంగ కన్యలను పెళ్లి చేసుకోమన్నాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్నైనా వదులుకుంటాను కానీ ఏకపత్ని వ్రతాన్ని విడిచిపెట్టి అధర్మానికి పాల్పడనని చెప్పాడు. వెంటనే విశ్వామిత్రుడు తనకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్లిపోమంటాడు. అప్పుడు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విశ్వామిత్రుడికి అప్పగించి కట్టుబట్టలతో నగరం నుంచి బయలుదేరాడు. అప్పుడే విశ్వామిత్రుడు గతంలో తనకు వాగ్దానం చేసిన ధనాన్ని ఇవ్వమని అడిగాడు. ప్రస్తుతం తన దగ్గర ధనం లేదని, కొంత సమయం ఇస్తే ధనాన్ని చెల్లిస్తానని విశ్వామిత్రుని వేడుకుంటాడు హరిశ్చంద్రుడు. అప్పుడు విశ్వామిత్రుడు అందుకు అంగీకరించి తనకు రావాల్సిన ధనాన్ని వసూలు చేసుకోవడానికి నక్షత్రకుడు అనే శిష్యుడు పంపాడు. హరిశ్చంద్రుడు వెనకాలే బయలుదేరిన నక్షత్రకుడు ఆ రాజును ఎన్నెన్నో కష్టాల పాలు చేశాడు. సొమ్ము ఇస్తానని అనలేదని ఒక్క మాట చెబితే చాలు, తాను వెంటనే వెళ్లిపోతానన్నాడు. కానీ హరిశ్చంద్రుడు అందుకు ఒప్పుకోక ఎన్నెన్నో కష్టాలను అనుభవిస్తూ చివరికి కాశీనగరానికి చేరాడు. అక్కడ కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడికి హరిశ్చంద్రుడు తన భార్యను అమ్మి దాంతో వచ్చిన ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. అయినా ఇంకా విశ్వామిత్రుడికి ఎంతో అప్పు మిగిలి ఉంది. అప్పుడు హరిశ్చంద్రుడు వీరబాహుడు అనే ఒక కాటి కాపరికి తానే స్వయంగా అమ్ముడు పోయి ఆ ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. అయినా హరిశ్చంద్రుడి కష్టాలు తీరలేదు. హరిశ్చంద్రుడి భార్య అయిన చంద్రమతి కుమారుడితో కలిసి కాలకౌశికుడికి ఇంట్లో పనులు చేస్తుంది. ఒకనాడు అడవికి కట్టెల కోసం వెళ్లిన ఆమె కుమారుడు పాము కరిచి మరణించాడు.